అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే మనం కుంభరాశి వారి గురించి సంబంధించిన అద్భుతమైన విశేషాల గురించి మరియు వారికి కలగబోయే శుభ వార్తల గురించి కూడా మనం వినబోతున్నాం, తెలుసుకోబోతున్నాం. మరి కుంభరాశి వాళ్ళు మౌనంగా ఉండే విషయాలు ఆగస్టు పదిహేనవ తేదీ తర్వాత ప్రతి శుభవార్త వింటారు. కానీ ఈ వీడియోను ఒంటరిగా మాత్రమే చూడండి. ఒంటరిగా ఎందుకు చూడమంటున్నాను అంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక ఏమాత్రం కూడా లేట్ చేయకుండా కుంభరాశి వారికి కలిగే ఆ శుభవార్తలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఎవరికి కూడా జరగని మంచి వీరికి జరగబోతుంది. ఎవరు విననటువంటి శుభవార్తలు కూడా వీరు వినబోతున్నారు. మరి అంతేకాకుండా వీరి చుట్టూ ఉండే కొంతమంది కూడా వీరి వినాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ వారు ఎవరు అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. కుంభరాశి వారికి గత ఎనిమిది సంవత్సరాలుగా ఇద్దరు ఆడవాళ్ళు మరియు ఒక పురుషుడి దగ్గర నుంచి భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. మరియు ఆ ముగ్గురు వీరి నాశనాన్ని కోరుకుంటున్నారు. ఏదో ఒక రూపంలో ఎలాగో ఒకలాగా వీరిని ఎలా అయినా కిందికి తొక్కేసేయాలని చూస్తున్నారు. ఇంతకీ ఆ ముగ్గురు ఎవరు? ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. కుంభరాశి గురించి కొన్ని విషయాలు విశేషాలు తెలుసుకోబోయే ముందు ఇప్పటి వరకు చాలానే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను కుంభరాశి వారందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. కలియుగంలో ఇప్పటి వరకు ఎప్పటి కూడా కని విని ఎరగని రీతిలో మరి కుంభరాశి వారికి అయితే మంచి శుభవార్తలను అయితే వినబోతున్నారు. మరి వీరికి చాలా మంచి జరగబోతుంది. మీరు గనక ఏం చేయబోతున్నారనేది పక్కన వారితో చెప్పుకున్నట్లయితే వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. అందుకోసమే ఈ వీడియోను మొ ఒంటరిగా మాత్రమే చూడండి అని చెప్పడం జరిగింది. వీరికి జరగబోయే ప్రతి శుభవార్తలు ఏంటో తెలుసుకోబోయే ముందు వీరు చేయకూడని కొన్ని మిస్టేక్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వాళ్ళు మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, వారు అనుకున్నవి అనుకున్నట్టుగా జరగాలి, ధనలాభం రావాలి, మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ సక్రమంగా జరగాలి, వారి కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్లయితే కనుక మరి కుంభరాశి వాళ్ళు ఈ తప్పులను అస్సలు చేయకుండా ఉండడం ద్వారా వారు అనుకున్నది అనుకున్నట్టు ఖచ్చితంగా జరుగుతాయి. ఇంతకీ వాళ్ళు చేయకూడని తప్పులు ఏమిటో తెలుసుకునే ముందు ఈ వీడియోను చివరి వరకు చూడండి. చాలామంది మంగళవారం పూట జంతువులను తింటూ ఉంటారు, అనగా నాన్ వెజ్ను తింటూ ఉంటారు. అలా మంగళవారం పూట అస్సలు చేయనే చేయకూడదు. ఇలా చేయటం వలన రాముల వారికి మీ మీద కోపం వచ్చి ఆయన కావాల్సిన ఇవ్వనే ఇవ్వరు. మరి రాముల వారియు హనుమంతుల వారు కూడా అసలే ఉండరు కదా. కాబట్టి వీరి ఇద్దరి అనుగ్రహం లేనిదే ఏ పని సాధ్యం అవ్వదు ఈ కుంభరాశి వారికి. అందుకే ఇకపై ప్రతి మంగళవారం కూడా మీరు కేవలం శాకాహారం మాత్రమే తినండి. దీనివల్ల రాముల వారి మరియు ఆంజనేయ స్వామి యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉంటుంది.
దీని వలన మీరు అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్టుగా విజయవంతం సాధించగలరు. మరి ఇంతే కాకుండా ఇలా మంగళవారం పూట శాకాహారం తినకుండా జంతు పశు పక్షులను తినడం వలన సాడే సాతి కూడా వీరి జీవితంలోకి రాబోతుంది. ఇలా సాడే సాతి ఎవరి జీవితంలో అయితే ఎంటర్ అవుతుందో వారికి కష్టాలు ఖచ్చితంగా మొదలవుతాయని చెప్పవచ్చు. కాబట్టి మంగళవారం పూట కేవలం శాకాహారం మాత్రమే తినండి. మరి వీరు చేయకూడని ఇంకొక తప్పు ఏమిటంటే తప్పుడు మాటలు మాట్లాడటం, కోపంలో నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు పక్కన వాళ్ళను తిట్టడం, వాడకూడని పదాలను వాడడం, మాట్లాడకూడని మాటలు మాట్లాడటం, ఇటువంటివన్నీ కూడా చేయకుండా ఉంటే గనక కుంభరాశి వారు అనుకున్నవి అనుకున్నట్టుగా సాధిస్తారు అని చెప్పవచ్చు. ఇలాగా వాళ్ళు మాట్లాడకూడని మాటలు, తప్పుడు మాటలు, గట్టిగా మాట్లాడడం, అరవడం, కోపంలో ఇతరులని బాధించటం చేయటం వలన వారి వారి వద్ద నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీనివల్ల వారు పేదరికం చూడవలసి వస్తుంది. మీకు గనక ధనలాభం కావాలి అంటే ఇక నుంచి ఓర్పుగా, సహనంగా, శాంతంగా ఉండాలి. మరి ఇంతే కాకుండా కుంభరాశి వారు చుట్టుప్రక్కల ఎవరైనా సరే ఆర్ అనే అక్షరం మొదలవుతున్న పేరు గలవారు ఉంటే గనక ఇటువంటి వారు మీతోనే ఉన్నట్టుగా ఉంటారు. కానీ వీళ్ళ వల్లనే మీరు ఎక్కువగా టెన్షన్ పడాల్సి వస్తుంది, ఎక్కువగా కష్టాలు కూడా పడుతూ ఉంటారని చెప్పవచ్చు. కాబట్టి ఇటువంటి వారికి మీరైతే ఖచ్చితంగా దూరంగా ఉండాలని చెప్తూ ఉంటాను. ఇలా దూరంగా ఉండడం వల్ల మీకే చాలా మంచిది. మరి ఇంతే కాకుండా మీరు ఎవరికైతే ఎక్కువ సహాయం చేస్తూ ఉంటారో ఒక రకంగా కాదు, మీకు వీలైనంత ఎక్కువ సహాయం చేయడం ద్వారా ఎక్కువ మంచి ఫలితాలను కూడా పొందుతారు మీ కుంభరాశి వాళ్ళు. ఇంతే కాకుండా ఇప్పటి వరకు ఏ రాశి వారికి ఎప్పుడు కలగనటువంటి ఒక అద్భుతమైన అవకాశం అయితే మరి ఈ కుంభరాశి వారికి కలిగిందనే చెప్పవచ్చు. ఇంతకీ అది ఏమిటి అంటే, మీరు గనక ఎవరినైనా ధనవంతులను చేయాలనుకున్నట్లయితే ఖచ్చితంగా వారిని ధనవంతులను చేసే శక్తి కుంభరాశి వారికి ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి కుంభరాశి వారితో జాగ్రత్తగా మంచిగా మసులుకోండి. మరి ఇంతేకాకుండా కుంభరాశి వారు చేయకూడని మూడు తప్పులేంటో కూడా తెలుసుకుందాం. అవి తెలుసుకుపోయే ముందు మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ వీడియోను మీ కుంభరాశి మిత్రులతో ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. మరి కుంభరాశి వారు ఏ తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. మొదటిగా, ఇప్పటి నుంచి ఎవరిని కూడా ఈజీగా అస్సలే నమ్మవద్దు. మీరు చేసే అతి ముఖ్యమైన తప్పు ఇదే. కాబట్టి ఇక నుంచి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మద్దు. అంతేకాకుండా దేవుడిని ఏదైనా వరం అడగాలి, లేదంటే మీకు ఏదైనా కావాలి, ఏదైనా పని జరగాలి అనుకున్నప్పుడు వెంటనే దేవుణ్ణి ప్రార్థించండి. అలా ప్రార్థించిన తర్వాత ఈ పని జరుగుతుందో లేదో, అనుకున్న పని సక్రమంగా జరుగుతుందో లేదో, నేను కోరుకున్న వరం అందుతుందో లేదో అనే ఆలోచనలో మీరు ఉండిపోతూ ఉంటారు. దయచేసి ఇలా అస్సలకే చేయకండి.
ఇలా చేయటం వల్ల దేవుడికి మీపై కోపం వస్తుంది. అలాగా జరిగినప్పుడు మీరు అనుకున్న పని, మీరు అనుకున్న కార్యక్రమం ఏదైతే ఉంటుందో అది జరగకుండా పోతుంది. మీరు ఖచ్చితంగా పూర్తి విశ్వాసంతో దేవుడిని ప్రార్థించండి. మీరు అనుకున్న ఫలితం ఖచ్చితంగా మీ వద్దకు చేరుతుంది. మరి ఇంతే కాకుండా మీరు అనుకున్నవని అనుకున్నట్టుగా సక్రమంగా జరగాలి అనుకుంటే ఎప్పుడు కూడా ఎవరితో తప్పగా మాట్లాడకూడదు. మంచి మాటలు మాత్రమే మాట్లాడుతూ ఉండండి. కోపంగా కూడా మాట్లాడడం మానేసేయండి. ఇలా చేయడం వలన మూడు తప్పులను చేయకుండా ఉండడం ద్వారా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతారు. మరి ఇంతే కాకుండా వీడియో స్టార్టింగ్ నుండి చూసినట్లయితే కనుక మీకు ఇంతకు ముందుగా చెప్పినట్టుగానే ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి వద్ద ఇద్దరు ఆడవాళ్ళు మరియు ఒక పురుషుడు దగ్గర నుంచి భయంకరమైన నాశనం అయితే రాబోతుంది. వీరు మీ పక్కనే ఉంటారు, మీతోనే ఉంటూ ఉంటారు, చుట్టుపక్కలే ఉండి మంచిగా ఉన్నట్టు నటిస్తూ ఉంటారు. కానీ మీ నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. మిమ్మల్ని పాతాళానికి తొక్కేయాలనుకుంటారు. వీరు గత ఎనిమిది సంవత్సరాలుగా మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకు వారెవరు? ఆ ఇద్దరు మహిళలు, ఆ ఒక్క పురుషుడు ఎవరో తెలుసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని పి మరియు ఎస్ అనే అక్షరంతో ఏ ఆడవారి పేర్లైతే మొదలవుతున్నాయో అటువంటి వారికి మీరు దూరంగా ఉండండి. అస్సలు నమ్మకండి. వారికి ఎంత దూరంగా ఉంటారో మీకు అంత మంచి జరుగుతూ ఉంటుంది. మరియు స్టార్టింగ్లో చెప్పినట్టుగానే ఆర్ అనే అక్షరంతో ఏ మగవాడి పేరైతే మొదలవుతుందో అటువంటి వారికి కూడా ఈ కుంభరాశి వాళ్ళు దూరంగా ఉండడం చాలా మంచిది. కాబట్టి వీరే మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. వీరి నుంచి దూరంగా ఉండండి. మరి ఇంతే కాకుండా ఈ వీడియోను చూసిన ఇరవై నాలుగు గంటల తర్వాత మీకు శుభవార్త ఖచ్చితంగా వినడం మొదలు పెడతారు. మరి మీరైతే కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని మీ యొక్క కుంభరాశి స్నేహితులతో షేర్ చేయండి. ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.